ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు, దేశభక్తి దైవభక్తి పరాయణులు మా గార్లపాటి జితేందర్ కుమార్ గారు, అదేవిధంగా గడ్డిఅన్నారం డివిజన్ కార్పొరేటర్ శ్రీతులు సందేశాన్ని వచ్చి ఇవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
ఇప్పుడు కొత్తగా గెలిచిన 8 మంది ఎంపీలందరి తరఫున కూడా వారికి శుభాకాంక్షలు. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, డికే అరుణమ్మ గారు, ధర్మపురి అరవింద్ గారు, ఆదిలాబాద్ ఎంపీ పూడం నగేష్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారి చేవెళ్ల నుండి మెదక్ రఘునందన్ రావు గారు, వీరందరికీ కూడాను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో 19లో నలుగురున్న ఎంపీలు ఈరోజు 8 మందిని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్ర ఓటర్లందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మున్ముందు కూడా
అరవింద్ గారు, ధర్మపురి అరవింద్,
భారతీయ జనతా పార్టీని ఇలాగే ఆదరించి భారతదేశంలో ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంలో ఈరోజు మేము కొంతమందికి ఇక్కడ ఈ సందర్భంగా, ఈ సెలబ్రేషన్ సందర్భంగా స్వీట్తో సహా చక్కగా అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినటువంటి మా సిద్ధి వినాయక అసోసియేషన్ మరియు భవానీ శంకర్ ఆలయం సభ్యులందరూ కూడాను, ముఖ్యంగా చిలుకూరి రామరెడ్డి గారు వారి టీం అందరూ కూడాను ఇక్కడ చక్కగా ఏర్పాటు చేసినటువంటి భోజనాలు అందరినీ కూడా స్వీకరించి అందరినీ ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. ఇలాగే భారతీయ జనతా పార్టీని ఎప్పటికీ హక్కున చేర్చుకొని ఇక ముందుకు తీసుకెళ్ళి భారతదేశం ప్రజలందరూ బాగుండాలి, అందులో రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలి, అందులో మనమందరం బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
మండుగురు గెలిచిన సందర్భంగా 242 సీట్లు పార్లమెంట్లో గెలిచినందుకు ప్రతి కార్యకర్త, ప్రతి అన్న, చెల్లె, అక్కలకు ధన్యవాదాలు తెలుపుతూ, మేము శుభ సందర్భంగా మేము ఏమనుకున్నామంటే అందరికీ అన్నదానం కార్యక్రమం పెట్టాలని, విఘ్నేశ్వర అన్నదానం పెట్టాలని విఘ్నేశ్వర వెల్ఫేర్ అసోసియేషన్ శంకేశ్వర్ బజార్ భవానీ శంకర్ వీళ్ళందరూ అనుకొని ఈ కార్యక్రమం పెట్టినాం. కాబట్టి దీని ఉద్దేశం పూర్వంగా ఏ పూర్వంగా వేరే లేదు. ఇది అందరికీ భారతదేశం, భారత ప్రజలందరికీ ఇలాంటి కార్యక్రమం ముందుకు పోవాలని జై శ్రీరామ్.
సోదరులారా, మనం ఏ జన్మలో పుణ్యం చేసినామో భారతీయులమై పుట్టినామో. మరి నరేంద్ర మోడీ గారు 2 సార్లు పదవి స్వీకరించి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి పదవిని అధిరోహిస్తున్న శుభ సందర్భం లోపల మరి మా యొక్క గార్లపాటి జితేంద్ర కుమార్ గారు, ఆయన bjp పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మా గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ శ్రీయుతులు ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి గారు, యువకుడు చైతన్యవంతుడు జయప్రకాష్ గారు, మరి ఈరోజు తెలంగాణ లోపల 8 మందిని అత్యధిక మెజారిటీతోటి మనము పార్లమెంటుకు ఎన్నుకోవడం సంభవించింది. ఈ సందర్భంగా వారికి అందరికీ శుభాకాంక్షలు చెబుతూ, నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు చెబుతూ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాక యావత్ భారత ప్రజలు కూడా సుఖ సంతోషాలని భాసిల్లాలని, రామరాజ్యం కావాలని కోరుకుంటూ ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనము రాబోయే తరాల గురించి, మన గురించే కాదు, రాబోయే తరాల గురించి మనము ఆలోచించవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. కేవలము భార్య పిల్లలు కాదు, ఒక మనము 100 సంవత్సరాల తర్వాత మనం ఉండము, కానీ రాబోయే తరానికి మనం ఏం సందేశం ఇస్తామన్నది అది చాలా చాలా ముఖ్యమైన విషయము. వందనమమ్మా భారత జనని, సుందర మగుమా బంగారు ధరణి, వందనమమ్మా హిమాలయమ్మే మణిమకుటముగా, వింధ్యగిరీంద్రమే వడ్డాణముగా, విరాజిల్లువో విమల సుగాత్రి, విశ్వశాంతినే కోరు ధరిత్రి, వందనమమ్మ భారత జనని, సుందరమగుమా బంగారు ధరణి, కాశ్మీరము వదనారవిందమై, కన్యాకుమారి పాదపీఠమై, కనువిందులు కలిగించే తల్లి, త్రివర్ణ పతాక శోభితవల్లి, వందనమమ్మ భారత జనని. చేకూర్చిన నరేంద్ర మోడీ తనయుడు కాగా, పరవశించువో పావన మాత, ప్రగతిగాంచుమో భారత మాత, వందనమమ్మ భారత జనని, సుందరమగుమా బంగారు ధరణి, వందనమమ్మా వందనమమ్మా. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే ఈ నాలుగు నినాదాలతోటి భారతదేశాన్ని రామరాజ్యంగా తీర్చిదిద్దుతున్న మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ యొక్క యజ్ఞం లోపల భాగస్వాములైన ఎందరో bjp కార్యకర్తలు, నాయకులు, వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా పెద్దలకు పాదాభివందనం చేస్తూ, చిన్నలను ఆశీర్వదిస్తూ ఈ యొక్క యజ్ఞం ఇదే విధంగా కొనసాగాలి. 2029 లోపల భారతీయ జనతా పార్టీకి మనము 500 సీట్లు ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరోసారి అందరికీ కూడా ధన్యవాదాలు.
భారతదేశ ప్రధానమంత్రిగా ముచ్చటగా మూడోసారి భారత మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న శుభ సందర్భంలో ఈరోజు గడ్డనారాయణ డివిజన్ తరఫున పెద్దలు సీనియర్ నాయకులు చిలుకూరు రామరెడ్డి గారి నేతృత్వంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ కార్పొరేటర్, మన ప్రియతమ నాయకులు బద్దం ప్రేమేశ్వరరెడ్డి గారికి మరియు సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పార్లమెంటు కాంటెస్టెడ్ ఎంపీగా పోటీ నల్గొండ పార్లమెంట్ నుంచి పోటీ చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు గార్లపాటి జితేందర్ గారికి మరియు ఈ కార్యక్రమంలో లాలు గారు, ఈ కార్యక్రమంలో లాలు నాయక్ గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న లాలు నాయక్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు రామరెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా అశోక్ గారికి మరియు వారి సభ్యులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ మొత్తంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఎన్నో రకాల కూడా గెలుపును అడ్డుకోవాలని చెప్పేసి బయట దేశాలు కూడా దాన్ని ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో ఎవరు కూడా దీన్ని ఆపలేక ఈరోజు దాదాపు 292 స్థానాలలో మిత్రపక్ష కూటమితో ఈరోజు గవర్నమెంట్ను ఫామ్ చేసే పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు తెలంగాణలో కూడా 8 పార్లమెంటు స్థానాలను గెలిపించినటువంటి తెలంగాణ యావత్ ప్రజానికానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రాబోయే కాలంలో తెలంగాణలో కూడా ఒక 56 సీట్లకు శాసనసభలో కూడా మనము 56 సీట్లకు ఈక్వల్గా ఈరోజు 8 పార్లమెంట్లు గెలుచుకోవడం జరిగింది. రాబోయే తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగిస్తుందని దానికి ఇది ఇక సంకేతంగా భావిస్తూ ఈరోజు మరొకసారి తెలంగాణ యావత్ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహిస్తున్న సందర్భంగా మన గడ్డిఅన్నారం డివిజన్లో ఏవైతే రామిరెడ్డి అంటే bjp ram reddy అనే పేరు తెచ్చుకున్న రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమానికి చేసిన నా సోదరి సోదరుల ప్రజలందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని అన్న ఇంతకుముందు చెప్పినట్టు అధికారంలో రాకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలు జరిగినాయి. దుష్ట శక్తులన్నీ కూడా, విదేశీ శక్తులు కూడా మన మీద చాలా ప్రయోగాలు, అబద్ధ మాటలు, దొంగ దొంగ అని దొంగ అరిచినట్టు చాలా రకాలుగా రిజర్వేషన్ తీసేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారని పదే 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 చెప్పిన మాట చెప్పి చెప్పిన మాట చెప్పి ప్రజలందరికీ కూడా చైతన్యపరిచి వాళ్ళు కొంతవరకు సఫలీకృతమైనట్టు అయింది. కానీ దాన్ని కూడా ప్రజలందరూ కూడా తిప్పికొట్టి మరొక్కసారి 292 సీట్లతోటి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి 240 అతిపెద్ద పార్టీగా మనకు భారతదేశంలో సీట్లు అందించిన భారతదేశ యావత్ ప్రజలందరికీ కూడా మన ఈ భారతీయ జనతా పార్టీ, మా డివిజన్, మా తెలంగాణ రాష్ట్ర తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, మన నాయకుడు భారతదేశాన్ని విశ్వగురుగా నిలపాలని చెప్పి అహర్నిశలు పనిచేసిన నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇలాంటి నాయకుడు మనకు దొరకడమే మన అదృష్టము. కాబట్టి రాబోయే రోజుల్లో మన అందరం కూడా తప్పకుండా మరోసారి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా భారతీయ జనతా పార్టీకి మనందరం కూడా మద్దతు తెలిపి ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురుగా నడపడానికి మనందరం సహకారం ఇవ్వాలని, మనం నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి ఎల్లవెల్ల మనం మద్దతు తెలపాలని చెప్పి సందర్భంగా మీ అందరికి కోరుతూ, ఈ మంచి అవకాశం, ఇంత మంచిగా అన్నదాన కార్యక్రమం చేసిన గడ్డి అన్నారం డివిజన్ను భారతీయ జనతా పార్టీ మిత్రులందరికీ కూడా, ముఖ్యంగా రామరెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు గార్లపాటి జితేందర్ గారు ఈ అవకాశం దీనికి ఆహ్వానం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
Audio Jungle.